ఓరి కొడుక, మబ్బుల లేచి వస్తారంటే రెండే రెండు గంటల్లోనే ఊరికి ముడతారు. ఇక ఉండే కొద్దీ లేట్ చేస్తే పొద్దు మూగుతుంది మళ్ళా. అరే పొద్దుగాల బండి మీద దించి రారాదు, గా బస్సులో పోవాలంటే ఎన్నడైతుందో ఏమో. అరే అన్నకు రెండు నెలల సంధి చెప్తూనే ఉన్నారా ఊరికి టికెట్లు బుక్ చేయరానని, లేకుంటే ట్రైన్లో నిల్చొనే పోవాల్సి ఉంటుందని చెప్పి. నా మాట ఇంటాడాడు? ఇప్పుడు చూడు మొత్తం వెయిటింగ్ లిస్టే రాబట్టే. ఇంకొందరైతే కార్లు కట్టుకొని సొంతూర్లకు పోతుంటారు. ఏంది గీమె గింతగానం ప్రయాణాల గురించి చెప్తుంది అంటురులే. సంక్రాంతిల్లా సంక్రాంతికి ఆంధ్ర వాళ్లకు పెద్ద పండుగ. ఇక ఈ పండుగకు తెలంగాణనే కాదు ప్రపంచమంతటున్న ఆంధ్రోళ్ళు సొంతూర్లకు క్యూ కడతారు. మరి ఇప్పుడు హైదరాబాద్ నుంచి సొంతూర్లకు పోతున్న వాళ్లకు తెలంగాణ సర్కార్ అయితే గుడ్ న్యూస్ చెప్పింది మళ్ళా. మరి అదేందో పారిపోయి చూద్దాం పారి.
ఆ రైట్ వల్ల ఈసారి ఆంధ్రాకు సంక్రాంతికి వెళ్లే వాళ్లకు తెలంగాణ సర్కారు గుడ్ న్యూస్ చెప్పిందల్లా. ఏంటి అర్థం కాలేదా? అదేనల్లా, ఈ సంక్రాంతికి టోల్ ఫ్రీ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం అయితే బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఇక సంక్రాంతి పండుగకు హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్లే వాహనాలకు, పండుగ తర్వాత విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చే వాహనాలకు టోల్ ఛార్జెస్ మినహాయించాలని కేంద్ర ప్రభుత్వం అటు ఎన్హెచ్ఏఐను కోరింది. ఇక తెలంగాణ ప్రభుత్వం అయితే గిట్ల చేస్తుంది మళ్ళా. ఇక ముచ్చట్లకు పోతే తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు సంక్రాంతికి బంపర్ ఆఫర్ ఇస్తుంది. సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్ నుంచి ఆంధ్ర వైపు వెళ్లే ప్రయాణికులకు ఊరటనిచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం దిశగా అడుగులు వేసిందల్లా. ఇక పండుగ సమయంలో అత్యంత రద్దీగా ఉండే విజయవాడ హైదరాబాదు జాతీయ రహదారిపై మూడు నాలుగు రోజుల పాటు టోల్ వసూళ్లను నిలిపివేయాలని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి komatireddy venkatreddy ఆలోచన చేసిండు. ఇక హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే వాహనాలకు జనవరి తొమ్మిదో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు, అలాగే విజయవాడ నుంచి హైదరాబాద్ తిరిగి వచ్చే వాహనాలకు జనవరి పదహారో తేదీ నుంచి జనవరి పద్దెనిమిది తేదీలలో టోల్ మినహాయింపు ఇవ్వాలని కేంద్ర మంత్రి nitin gadkari కి అట్లనే ఎన్హెచ్ఏఐకు లేఖ రాసిండ్రు తెలంగాణ మంత్రి komatireddy venkatreddy. ఇక ప్రతి సంక్రాంతికి హైదరాబాదు విజయవాడ జాతీయ రహదారిపై పంతంగి, కొర్లపహాడ్, చిల్లకల్లు టోల్ ప్లాజాల వద్ద వాహనాలు కిలోమీటర్ల మేర బారులు తీరుతున్నాయంట. ఇక ఇక ఫాస్టాగ్ ఉన్నప్పటికీ లక్షల సంఖ్యలో వాహనాలు రావడంతో గంటల తరబడి నిరీక్షించాల్సి వస్తుంది మళ్ళా. ఇక ప్రభుత్వం ఈ హైవేపై ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు విస్తరణ పనులు జరుగుతుండడంతో ట్రాఫిక్ సమస్య మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంది. ఇక టోళ్ల వసూళ్ల కోసం వాహనాలను ఆపితే హైవే మొత్తం స్తంభించిపోయే ప్రమాదం ఉండడంతో sankranti toll free ప్రయాణానికి అనుమతి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని సమాచారం. అయితే తెలంగాణ ప్రభుత్వం టోల్ ఛార్జెస్ మినహాయించాలని కోరడంపై కేంద్ర ప్రభుత్వం ఎన్హెచ్ఏఐ ఏ విధంగా స్పందిస్తాయనేది చర్చనీయాంశంగా మారింది. మరి ఇక సాధారణంగా టోల్ ఫ్రీ ప్రకటించినప్పుడు ఆ నష్టాన్ని ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. ఇక గతంలో కొన్ని సందర్భాలలో ఇలాంటి వెసులుబాటు కల్పించిన దాఖలాలు ఉన్నప్పటికీ జాతీయ రహదారిపై పూర్తి స్థాయిలో అనుమతి లభిస్తుందా లేదా అన్నది కేంద్ర నిర్ణయంపై ఆధారపడి ఉంది. ఇక కేంద్రం నుంచి అనుమతి వస్తే ఇది తెలుగు రాష్ట్రాల మధ్య ప్రయాణించే వారికి పెద్ద సంక్రాంతి కానుకగానే భావించొచ్చు మళ్ళా.